అందరికీ నమస్కారము. నా పేరు నిఖిత. ముందుగా పత్రిజీకి నా నమస్కారములు, రణవీర్ సార్కి నమస్కారములు. నాకు ఈ ధ్యానం అనేది రణవీర్ సార్ ద్వారా పరిచయమైంది. నేను ధ్యానంకి వచ్చి ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అవుతుంది. ధ్యానంకు ముందు జీవితం, ధ్యానంకు తర్వాత జీవితం ఇప్పుడు చాలా అద్భుతంగా ఉంది. ధ్యానంకు వచ్చిన తర్వాత నేను చాలా రోజులు ఇంటి దగ్గరనే ధ్యానం చేస్తూ ఉన్నా. సార్కి నేను మొదట్లో సార్కి ఫోన్ చేసి నేను ధ్యానం గురించి తెలుసుకోవాలని సార్కు కాల్ చేసి మాట్లాడితే సారు సప్తాహ పెట్టించారు మా ఇంటి దగ్గర. అప్పుడు ఏడుగురు మాస్టర్లతోని మా ఇంట్లో క్లాస్ జరిగింది. ఏడు రోజులు క్లాస్ జరిగినప్పుడు నేను మా పక్క వాళ్ళందరినీ పిలిచి వాళ్ళందరికీ క్లాస్ వినిపించాను. అయితే అప్పుడు మూడు రోజులు నేను ధ్యానం చేసిపించినప్పుడు క్లాస్ విన్నాను. ఆ మూడు రోజుల తర్వాత నాలుగో రోజు పౌర్ణమి వచ్చింది. ఆ పౌర్ణమి రోజుల్లో నాకు రాత్రి ధ్యానంలో కూర్చుంటే విశ్వానికి కనెక్ట్ అయ్యాను. రెండు నిమిషాల లోపలనే కనెక్ట్ అయిన తర్వాత నాకు ధ్యానం లోపల కొన్ని కలర్స్ కనిపించడం, దేవుళ్ళు కనిపిస్తున్నాయి, ఇలా ఒక వెలుగు లాంటి ఎరుపు రంగులో వస్తుంది. ఇదేంది నాకు ఎందుకు కనిపిస్తుంది, ఇది నా ఊహనేమో అని నాకు నాది నేనే ఊహించుకోవడం జరిగింది. ఇది అంతా అబద్ధమేమో, కల్పితమేమో అని నేను అలాగే నా లోపల నేనే ఆలోచించుకుంటూ ఉండిపోయా. అయితే ఆ రోజు మూడో రోజు నుంచి ప్రతిరోజు అనుభవాలు ఇట్లా, ఒక రోజైతే జంతువులు కనిపించి, మూడో రోజు మొదటి రోజే ఇట్లా దేవుళ్ళు కనిపించినాయి. దేవుళ్ళు కనిపించిన తర్వాత ఒక చిన్న గిన్నెలో ఒక తెల్లగా కలర్ లాంటి తెల్లగా కలర్ వచ్చి అది ఏందో నేను గిన్నెలో వస్తుంది అనుకున్నా. ఆ అది ఆ గిన్నెలో ఉంది అమృతము అని చెప్పి వస్తుంది వాయిస్ లోపల నుంచి. అది ఒకసారి వచ్చింది నోటి దగ్గర దాకా. వచ్చిన తర్వాత నేను తీసుకోలేదు, అది నీకోసమే తాగు అని చెప్పి వాయిస్ రా నాకు అట్లా వినిపడడం వినపడడం జరుగుతుంది. ఆ ధ్యానంలో అదేంది మనం గట్ల తింటామా తాగుతామా అని నేను మామూలుగా తీసుకున్నా. మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ వస్తుంది, ఇదేందో నీకోసమే వస్తుంది అమృతము అమృతము అని చెప్పి వస్తుంది. సరే నేను తాగినట్టు చేస్తా అని చెప్పేసి నేను మళ్ళీ ఇంకా అక్కడికి ఆగిపోయింది, రాలేదు. తర్వాత మళ్ళీ ధ్యానానుభవాలు వస్తున్నాయి, జంతువులు కనిపిస్తున్నాయి, మళ్ళీ మహానుభావులు కనిపిస్తున్నారు. ఇట్లా రోజొక రకంగా అనుభవాలు రావడం. నాలుగో రోజు మాత్రము జంతువులు కనిపించి వాళ్ళ బాధలను తెలియజేస్తున్నాయి. ఏమని అంటే మేము ఎంతో మీకు మేలు చేస్తున్నాం, కానీ మీరేం చేస్తున్నారు, మాకు చాలా మాకు బాధ పెడుతున్నారు, మమ్మల్ని చంపుకొని తింటున్నారు.
ఆ జంతువులు వాళ్ళ మాటల రూపంలో నాకు జీవహింస మహాపాపం అన్న వాయిస్ నాకు ధ్యానంలో లోపల వస్తుంది. అవును కరెక్టే కదా, మహాత్మా గాంధీ కూడా అదే చెప్పిండు, జీవహింస మహాపాపం, అసలు మనం తినడంలో చాలా తప్పులు చేస్తున్నామని చెప్పి నాది నాకే ఆ లోపల లోపల ఆవేదన ఆలోచన అనేది ఎక్కువ తిరగడం జరిగింది. అయితే ఆ రోజునే మొదలు ఆ క్లాస్ సప్తాహంలో మొదటి రోజు నేను తిన్నాను. ఏ రోజులు క్లాసులు అయినప్పటికీ నాకు ఈ ఈ అనుభవాలు రావడము, మాస్టర్లు అందే అందరూ వచ్చిన క్లాసులు రూపంలో నాకు ఈ ఆత్మజ్ఞానాన్ని అందించడం ద్వారా నేను ఎన్నో జ్ఞానాన్ని ఎంతో జ్ఞానాన్ని సంపాదించుకొని ఎన్నో విషయాలు తెలుసుకున్నా. అనుభవాలు మాత్రం చాలా వస్తున్నాయి, కానీ చెప్పడంలో ఏమన్నా ఇది నిజమా అబద్ధమని నమ్ముతారా నమ్మరా అని చెప్పి నేను కొన్ని విషయాలు చెప్పాను, కొన్ని విషయాలు చెప్పక ఆగిపోవడం జరిగింది. అయితే ధ్యానము నేను చెయ్యాలి, మరి ఎంతసేపు నాకేమో ఎంతసేపు ధ్యానం చెయ్యాలి చెయ్యాలని నా మనసు, నా అంతరాత్మ ఎప్పుడు చూడు ధ్యానం చెయ్యాలనే చెప్తుంది. మరి చేస్తూ ఉంటే ఇంకా అనుభవాలు వస్తున్నాయి, మరి ఎవరికి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఈ డౌట్లు ఎవరికి తీర్చుకోవాలి కూడా క్లియర్ అయ్యే అయినాయి కొన్ని. అయితే నేను మొదట్లో నలభై ఒక్క రోజు నేను చేస్తూ ఉన్నాను. మరి ఇది ధ్యానం నేను చేస్తున్నా, ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్తోని కూడా ఆగిపోవడం కూడా జరిగింది. నాకు అంతకుముందు కూడా అనారోగ్యాలు కూడా కూడా ఉండేవి, అవి కూడా తగ్గుతాయి మళ్ళీ. దీని ద్వారా మనకి ఎన్నో రకాల లాభాలు ఉన్నాయని మాస్టర్లు చెప్పిండ్రు కదా, చేయడంలో తప్పు లేదు అని చెప్పేసి నేను నలభై ఒక్క రోజు వరకు నాకు ఏదైనా మంచి మెసేజ్ రావాలి, నేను దాన్నే ఫాలో అవుతా అని చెప్పేసి నేను అనుకున్నా. నలభై ఒక్క రోజు వరకు నాకు మంచి మెసేజ్ కూడా రావడం జరిగింది. ధ్యానంకు మించిన జీవితం లేదు అనే మెసేజ్ వచ్చింది. అలా నేను ధ్యానంను ఖచ్చితంగా నేను గంటలు గంటలు ధ్యానం చేయాలి అని చెప్పి నా మనసులో అనుకున్నా, చేస్తూ ఉన్నాను. అలాగా ఒక ఆరు నెలల వరకు నేను ఇంట్లోనే చేశాను. తర్వాత Ranaveer సారు వాళ్ళ ఇంటికి పత్రి సారు వచ్చారు. అప్పుడు నాకు సారు సారు వస్తున్నారు మేడం అని చెప్తే నేను కూడా సార్ని కలుద్దామని చెప్పేసి సార్ వాళ్ళ ఇంటికి ఆర్మూర్కి రావడం జరిగింది. అప్పటి నుంచి నేను ప్రతి ఆదివారం ధ్యాన పండుగలో నేను పాల్గొనడం, అక్కడ వాళ్ళు వండిన ధ్యానామృతం తినడం, వాళ్ళతో నేను స్పెండ్ చేయడం, అలా అలా నేను కంటిన్యూ చేయడం జరిగింది. తర్వాత ఇంకా ధ్యాన ప్రచారంలో మళ్ళీ క్లాసులు చెప్పడంలో ఇలా నేను కొంచెం కొంచెం శక్తి తీసుకోవడం, ఇంకా ఇలా చేస్తున్న టైంలో కూడా మా సారు వల్ల కూడా నాకు కొన్ని ఆటంకాలు జరిగినాయి. అయితే అప్పుడు నేను ఇలా ఎందుకు జరుగుతుంది అని నేను చాలా బాధపడిన రోజులు కూడా ఉండేటి. నేను మా సారు కూడా ధ్యానంకు తీసుకురావాలి అని చెప్పేసి మా కుటుంబం అంతా ధ్యాన కుటుంబం అయింది అని చెప్పేసి నేను ధ్యానంలో అనుకోవడం, తర్వాత మా బాబు ధ్యానం చేయడం, మా బాబు కూడా ఇంటర్లో చాలా ధ్యానం చేయించేదాన్ని. అప్పుడు ఎంసెట్లో ర్యాంకు కూడా చాలా మంచి ర్యాంక్ వచ్చింది. తర్వాత ఫ్రీ సీట్ కూడా వచ్చింది ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు బాబుకి.
అప్పుడు మా సార్ నమ్మిండు ధ్యానం ఎంత అద్భుతమని. సారు కూడా శాకాహారిగా మారిండు. ఇంకా మాలో కూడా ఎన్నో గొడవలు, అంతకుముందు ఏదనుకున్నా చికాకులు, అలా అలా కొన్ని చేంజ్ కావడం మా లైఫ్లో, మా జీవితంలో. అట్లా సారు కూడా నన్ను క్లాసులకు కూడా పంపించిండు. తర్వాత తర్వాత ఇంకా మనము ఈ నిజామాబాద్లో కూడా ధ్యానులు తయారు చేయాలి అని చెప్పేసి నా బాధ, నేను ఒక గట్టి సంకల్పం లాగా నేను మనసులో ఆలోచన ఉండేది. అప్పుడు మా వీళ్ళ సప్తాహలో ఉన్న మాస్టర్లను నేను తింపుకుంటూ ధ్యాన ప్రచారం చేయడం, అలా కోటగిరిలో నేను ఒక వందల మందికి ధ్యానం చెప్పడం, ధ్యాన ప్రచారము, గుళ్ళల్లోకి వెళ్ళి టెంపుల్లో అక్కడక్కడ ధ్యానం పాంప్లెంట్ ఇచ్చుకుంటూ ధ్యాన ప్రచారం చేయడం, ఇక్కడ ఇంకా ఇంటి దగ్గర మా అపార్ట్మెంట్లో కూడా అందరూ ధ్యానకు ధ్యానంలో మారిండ్రు అని చెప్పేసి నా ధ్యానంలో అనుకోవడం, అలా అలా నా ధ్యానాన్ని ఇప్పుడు నడుస్తుంది. తర్వాత తర్వాత నేను కడతాలు కూడా వెళ్ళాలని నా లోపల ఒక ఆలోచన ఉన్నప్పుడు ఆ మొదటి సంవత్సరం మా సార్తో నేను వెళ్ళడం జరిగింది. అప్పుడు ఒక్కరోజే ఉండి వచ్చాను. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నేను పదకొండు రోజులు నేను అక్కడ సేవలో చేస్తూ, పదకొండు రోజులు సేవ చేస్తూ అక్కడనే ఉండి ఆ నా అక్కడ ఉన్న ధ్యానమహాయాగంలో నేను ఆనందంగా ఆ ధ్యానామృత వంటలు తినడం, అందరితోని ఆనందంగా గడపడం ఇంకా చాలా అద్భుతం అనిపించింది. ఇప్పుడు ప్రతి దగ్గర నేను క్లాసులు చెప్పాలన్నా మాట్లాడమన్నా ఈ ధ్యానం శక్తి అనేది నాకు ఇప్పుడు ఎంతో అద్భుతంగా ఉపయోగపడుతుంది. అంతకుముందు మాట్లాడాలన్నా కూడా నేను భయపడేదాన్ని, ఎవరు ఏం మాట్లాడినా నేను బాధపడేదాన్ని, ఎందుకు ఇట్లా నన్ను అంటుండ్రు అనేది. ఇప్పుడు ఎవరేమనుకున్నా నేను బాధపడడం కాదు, ఇంకా నేను ఏది అలా కాదు ఇలా అని చెప్పేసి నాకు నేను సమాధానం చెప్పుకోవడం, వాళ్ళకు కూడా నేను చెప్పడం, ఇలా ఇంకా ధైర్యంగా ఉండడం ప్రతిదీ నేను నేర్చుకున్నాను. అయితే నా లోపల జబ్బులు అనేటివి నేను ఇంతకు ముందు ధ్యానకు రాకముందు ఏమైందంటే, నేను ఖాళీ ఒక కొద్దిగా ఊడవాలన్నా చీపురు పట్టుకొని ఊడవాలన్నా నా లోపల శక్తి చేతి పైన లేక నొప్పి వచ్చేది. ధ్యానంకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎంత కొని ఊడ్చినా కూడా ఆ నొప్పి అనేటివి తెలియకుండా తగ్గిపోయినాయి. అలా నో నా లోపల ఎన్నో జబ్బులు కూడా తగ్గించుకున్నా. మళ్ళీ ఇంకా మా బంధువులు కూడా ధ్యానంకి వచ్చి ఇక్కడ ఆర్మూర్లో ధ్యాన పండుగ ప్రతి ఆదివారం జరుగుతున్నప్పుడు నేను అక్కడ అటెండ్ అయినప్పుడు బస్సులో వెళ్తున్నప్పుడు ఒక మేడం పరిచయం అయింది. నేను తనకి పాంప్లెంట్ ఇచ్చి, మేడం ఇట్లా ధ్యానం క్లాస్ నేను చెప్తాను, మరి మీ దగ్గర ఒక కొంతమందిని జమ చేసి నేను వాళ్ళకి వచ్చి క్లాస్ చెప్పగలుగుతా, ఇట్లా ధ్యానం ద్వారా ఇట్లా బాగుంటుంది, ఆరోగ్యం బాగా అవుతుంది అని చెప్పి ఆమెకు పాంప్లెంట్ ఇస్తే ఆమె వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి ఆ పాంప్లెంట్ ఇచ్చి వాళ్ళందరినీ కూర్చోబెట్టడం జరిగింది కోటగల్లిలో. కోటగల్లిలో వాళ్ళందరూ సప్తాహ పెట్టుకున్నారు. నేను క్లాసు ఒక నేను పోతూ ఇంకా ఆరుగురి ఆరుగురికి క్లాసు చెప్పించడం జరిగింది. అలా ఇప్పుడు ప్రతి ఒక్కరూ గంటలు గంటల ధ్యానంకి వచ్చిండ్రు. మంచి మంచిగా వాళ్ళ వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళు అయితే ఆ పాంప్లెంట్ స్వరూప మేడం అనే మేడంకు ఇచ్చిన తర్వాత వాళ్ళ ఇంట్లో సప్తాహ పెట్టించింది. సప్తాహలో ఒక ఇరవై మంది క్లాసు విన్నారు. ఆ మాస్టర్లు అందరూ ఇప్పుడు గంటలు గంటలు ధ్యానం చేస్తున్నారు. వాళ్ళ ద్వారా ఇప్పుడు ఒక సెంటర్ కూడా ఏర్పడడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు కూడా శాకాహారులుగా మారిండ్రు. అయితే ఇప్పుడు మేము కూడా ఆ ధ్యాన ప్రచారం నిజామాబాద్లో ప్రతి టెంపుల్కి వెళ్ళి ధ్యాన ప్రచారం చేశాము. అట్లా ఒక వందల మందికి ధ్యానం చెప్పాము. మళ్ళీ ఇంకోటి, మేము ప్రతి ఈ అమావాస్య ధ్యానం, పౌర్ణమి ధ్యానం కూడా చేస్తున్నాము. మళ్ళీ నేను పన్నెండు గంటలు ఇరవై నాలుగు గంటలు ధ్యానం కూడా రణవీర్ సార్ వాళ్ళ పిరమిడ్లో చేయడం జరిగింది. ఇలా ఎన్నో చేసినప్పటికీ ఎంత సేవ చేస్తే, ఎంత క్లాసులు చెప్తే, ఎంత ప్రచారం చేస్తే మనము ఎంతో ఎదుగుతామనేది నేను సార్ ద్వారా వినడం జరిగింది. అలా నేను నాకు నేను టెస్ట్ చేసుకున్నాను. మరి ధ్యానం చేసుకుంటే తక్కువ అనిపిస్తుంది. నా ధ్యానంలో కూడా నువ్వు ఎంత చేస్తే నీ లోపల ఆ నెగిటివ్లు నువ్వు నువ్వు నా రుగ్మతలను తొలగించుకుంటావు అనే వాయిస్ నాకు ధ్యానం లోపల రావడం జరిగింది. అట్లా నేను ప్రతి దానికి ఒక్కదాన్నైనా వెళ్ళి ధ్యాన పండుగలు కానీ, క్లాసులు చెప్పడం కానీ, ప్రచారంలో కానీ నేను పార్టిసిపేట్ చేసడం చేయడం అప్పుడు నా లోపల నేనే నా జబ్బుల్ని తగ్గించుకోవడం, నా కోపాన్ని తగ్గించుకోవడం, ఇలా ఎన్నో అద్భుతాలు నేను చూడడం జరిగింది. అంటే ఇక్కడ మనం ప్రతి దాంట్లో కొంత కొంత మనం ఎనర్జీని తీసుకుంటాము, దాని ద్వారా మనం ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి ఎదుగుతామనేది నేను ఆ రియల్ అనుభవాన్ని పొందినాను. రణవీర్ సారు మళ్ళీ రోజు జూమ్ క్లాస్ పెట్టడం, దానిలో నేను అటెండ్ కావడం, ప్రతి సారి నేను గ్రూప్ మెడిటేషన్ చేయడం, అక్కడ కూడా నేను ఎంతో నేర్చుకోవడం, మనము నేర్చుకున్న దాన్ని మళ్ళీ ఆచరించి ఇంకొకళ్ళకు నేర్పించడం ద్వారా ఎదుగుతాము అన్న విషయాన్ని కూడా నేను నేర్చుకోవడం జరిగింది. ఇలా ఎంతో అద్భుతంగా మరి నా జీవితంలో ఎన్నో అద్భుతాలు నేను చూస్తున్నాను. ఇంకా ఆ మరి రణవీర్ సారు సంకల్పం క్లాసులు పెట్టినప్పుడు కూడా నేను మూడు గంటల ధ్యానం చేయాలి అన్నప్పుడు అప్పుడే నేను స్టార్ట్ చేసిన మూడు గంటల ధ్యానం. మూడు గంటల ధ్యానం నుంచి ఆరు గంటలు, పన్నెండు గంటలు, ఇలా నా గంటలు గంటల ధ్యానం కూడా ఎక్కువ చేయడం జరిగింది. అయితే నా క్లాసులు సార్ రణవీర్ సార్ క్లాసులు అప్పుడు కూడా నా లోపల ఏదో తెలియని బాధలు ఉండి ఉన్నప్పుడు సారు చెప్పినప్పుడు చాలా మందిని గుర్తుపట్టి, మనం ఏడుపు చే ఏడుపు అనేది మన జీవితంలో ఉండకూడదు, మనం ఎంత ఆనందంగా ఉంటే మనలో ఆ ఆరోగ్యం పెరుగుతుంది అన్న విషయాలు పదే పదే చెప్తూ ఉన్నప్పుడు నాకు అనిపించేది, ఈ దుఃఖము ఎలా పోతుంది, అట్లా అనుకున్నంత ఈజీ కాదు కదా అని చెప్పేసి, అంత తొందరగా మనకు ఆనందం ఎలా ఏర్పడుతుంది అని నాకు నేను ప్రతిసారి గుర్తు చేసుకునేదాన్ని. అట్లా నేను ధ్యానం ఎక్కువ సాధించి ఈ ఈ ధ్యాన ప్రచారం క్లాసులు ఇలా ఇలా పెంచుకున్నప్పుడు ఆ దుఃఖంని నేను పోగొట్టుకొని ఆనందం అనేది నేను తెలుసుకున్నా. సార్ చెప్పింది నేను అసాధ్యము, అది నా జీవితంలో రాదు అని అనుకున్నా, కానీ నిజంగా నేను దాన్ని సాధ్యం చేసుకున్నా. ఆనందం అంటే ఇంకా బ్రహ్మానందంలో ఉన్నాను ఇప్పుడు. ఏది మనము ఆలోచన విధాన్ని బట్టే ఉంటది. ఆలోచన ఆనందంగా ఉన్నామంటే మన లోపల కూడా ఆనందం జరుగుతుంది. అది నాకు నేను రియల్గా పొందిన అద్భుతమైన అనుభవం. మీ అందరూ కూడా ధ్యానం చేస్తూ మీ జీవితంలో జరిగిన బాధల్ని, దుఃఖాల్ని తొలగించుకొని ప్రతి ఒక్కరూ ఆనందంగా గడపాలి, అద్భుతంగా జీవితాన్ని కొనసాగించుకోవాలి. ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలి. ఆరోగ్యమే ఆనందం, ఆరోగ్యం ఆనందమే ముఖ్యం. అమ్మ, చెల్లి ఇంకా అందరూ మా కుటుంబంలో ధ్యానం చెప్పడం, ప్రతి వాళ్ళు ధ్యానం చేస్తున్నారు. వాళ్ళు కూడా శాకాహారిగా మారిండ్రు. ఇప్పుడు అద్భుతంగా మా కుటుంబం కూడా ఆనందంగా, ఎంతో ఆనందంగా ఉన్నాము. Thank you, thank you, thank you.